కేకలేస్తే చివరికి వెళ్ళిపోతాయి.
షాపూర్ ఫోన్ చేసినాడు పెద్దనా. షాపూర్ ఫోన్ చేసినాడు వీడియో కాల్.
నాలుగవ రౌండ్ 800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
అదే ఆయనకి దో పెద్దనా.
మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేకలు విజిల్స్. ఆహా హా హా. కేకలు విజిల్స్. కేకలేయాలా? కేరింతలు కొట్టాలా?
శ్రీ వరాహ ఆంజనేయ స్వామి వార్షికోత్సవ ఉత్సవాలకు వచ్చేసిన బండలాగుడు కార్యక్రమం చేసిన ఈ రోజు మన విశిష్ట అతిథి శ్రీ చమర్తి జగన్మోహన్ రావు సార్ గారికి సన్మాన కార్యక్రమం మన కుంపినీపురం కమిటీ మెంబర్స్ తరఫున, కుంపినీపురం గ్రామస్తుల తరఫున.
కేరే మామా, తొక్కుతున్నావు ఎక్సలేటర్ మీద కాలేజీ ఫస్ట్ హాఫ్ లోనే, ఇంకా సెకండ్ హాఫ్ ఉంది. సినిమా హిట్ ఫట్టా అనేది. ఐదవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
కమిటీ మెంబర్స్ స్టేజ్ మీకు రావాల్సిందిగా కోరుతున్నాము. Please committee members స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా, నా ఒక్క నిమిషం నా స్కోర్ చెప్పేటప్పుడు, ఐదవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
కమిటీ మెంబర్స్
రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఇప్పుడేమో ఎక్సిలేటర్ మీద కాలేసి ఉండే దొక్కుతున్నాం, సెకండ్ హాఫ్ మళ్ళీ మనుషులు తోసుకొని పోబడుతుంది. మొదటి స్థానానికి నిమిషం 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా హా హా.
నాన్న దేంట్లో వచ్చాడు?
కేకలేస్తే చివరికి వెళ్ళిపోతాయి. ఆహా
ఒక్క నిమిషం యాంకర్ గారు, సార్ గారికి సన్మాన కార్యక్రమం మన కమిటీ మెంబర్స్ తరపున, కుంపినీపురం గ్రామస్తుల తరపున ఈ రోజు విచ్చేసిన విశిష్టాతిథులు మన శ్రీ చమర్తి జగన్మోహన్ రావు సార్కి మన కుంపినీపురం గ్రామస్తుల తరపున, కమిటీ మెంబర్స్ తరపున వారికి సన్మాన కార్యక్రమం.
గౌరవనీయులు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ రాజంపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ చమర్తి జగన్మోహన్ రాజు గారికి కుంపినీపురం గ్రామ ప్రజల తరపున, కమిటీ నిర్వాహకుల తరపున ప్రత్యేకమైనటువంటి సన్మాన కార్యక్రమం.
హలో, లేదు లేదురా, నేను ఫోన్
సార్ రౌండ్ ఎక్కినాక 2 నిమిషాలు చెప్పండి.
ఏడా ఇంకా రెండు ఇంకా మూడు కాళ్ళే ఉన్నాయి రంగా.
కమిటీ నిర్వాహకులైనటువంటి చింతకాయల ప్రసాద్ గారు, గణపతి భాస్కర్ గారు, సాయి రాజ్ కుమార్ గారు, కోనేటి శివప్రసాద్ గారు, పల్లిపాటి నాగేష్ గారు, చింతకాయల హరికుమార్ గారి చేతుల మీదుగా శాలువాతో సన్మానించి పూలమాలతో సత్కరిస్తున్నారు.
నేను వీడియో తీస్తా, ఇబ్బంది లేదులే. పదుగుతా. సరే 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 రా.
గట్టిగా చప్పట్లు. ఎన్నో ముఖ్యమైన కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా మన కుంపినీపురం గ్రామంలో నిర్వహించే కార్యక్రమాలు గొప్పగా భావించి కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది. వారికి భోగాంజనేయ స్వామి ఆశీస్సులతో ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. 6వ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
సార్ మీ చేతుల మీదుగా ఈ రోజు బండ కార్యక్రమం దాతలకి మీ చేతుల మీదుగా సన్మానం చేయాల్సిందిగా కోరుతున్నాం సార్. ముందుగా మొదటి బహుమతి విరాళ దాత దూపాటి గోపాలకృష్ణయ్య గారు.
మొదటి బహుమతి 60,000 రూపాయలు ప్రకటించినటువంటి దాత దూపాటి గోపాలకృష్ణయ్య గారికి గౌరవనీయులు చమర్తి జగన్మోహన్ రాజు గారి అమృత హస్తాలతో శాలువాతో సన్మానం.
దాత దూపాటి గోపాలకృష్ణయ్య గారికి
ఆహా
విరాళ దాతలకు సన్మాన కార్యక్రమం జరుగుతుంది.
కేకలు విజిల్స్. ఏమో
విరాళ దాతలకు సన్మాన కార్యక్రమం.
ఏంది అవులే కాదు.
బండలో తన్నట్లేదు, పెట్టండి.
స్టేజ్ మీదకి విరాళ దాతలు రావాల్సిందిగా కోరుతున్నాము. విరాళ దాతలకు సన్మాన కార్యక్రమం.
నేను ఆ రోజు కావాలా.
బండ లాగుడు పోటీల దాతలు ఎక్కడున్న స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాము. విరాళ దాతలకు సన్మాన కార్యక్రమం. మొదటి బహుమతి 60,000 దూపాటి గోపాలకృష్ణయ్య గారు. దూపాటి గోపాలకృష్ణయ్య గారికి శ్రీ చమర్తి జగన్మోహన్ రాజు సార్ గారి చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం జరుగుతుంది.
ఎనిమిదో జత వారు 7వ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని, నా ఒక నిమిషం ఉన్న స్కోర్ చెప్తాను.
కమిటీ మెంబర్స్
7వ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 35 సెకండ్లు రెండో స్థానానికి ముందంజలో ఉన్నాయి.
మొదటి బహుమతి దాత దూపాటి గోపాలకృష్ణయ్య గారు 60,000 రూపాయలు సార్ గారి చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం. దూపాటి గోపాలకృష్ణయ్య గారికి 60,000 రూపాయలు సన్మాన కార్యక్రమం. శ్రీ వర ఆంజనేయ స్వామి గ్రామోత్సవాల బండలాగుడు కార్యక్రమంలో భాగంగా మొదటి బహుమతి 60,000 దూపాటి గోపాలకృష్ణయ్య గారికి సన్మాన కార్యక్రమం.
ఆహా,
రెండవ బహుమతి దాత 50,000 సాయి మహేశ్వరి గారు.
కేకలు విజిల్స్.
రెండవ బహుమతి దాత సాయి మహేశ్వరి గారికి సార్ గారి చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం.
ఆహా, అబ్బా,
సాయి శ్రీనివాసమూర్తి గారు స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాము.
కేకలు విజిల్స్.
రెండవ బహుమతి
చూసాకే మంచి కట్టైనట్టుండే సాగు
రెండవ బహుమతి దాత రెండవ బహుమతి దాత 50,000 రూపాయలు. రెండవ బహుమతి దాత 50,000 రూపాయలు సాయి మహేశ్వరి గారు, సాయి శ్రీనివాసమూర్తి గారు.
8వ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
రెండవ బహుమతి దాత 50,000 రూపాయలు శివ
రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
సాయి మహేశ్వరి గారు, సాయి శ్రీనివాసమూర్తి గారికి సన్మాన కార్యక్రమం సాయి గారి చేతుల మీదుగా. రెండవ బహుమతి దాత 50,000 రూపాయలు సాయి మహేశ్వరి గారు, సాయి శ్రీనివాసమూర్తి గారికి సాయి గారి చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం.
సమయం 5 నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి మరలా ఇటు చివరికి వచ్చి 12 అడుగుల 7 ఇంచుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండో స్థానంలో కొనసాగుతారు.
మూడవ బహుమతి మూడవ బహుమతి 40,000 చుక్కా సంటయ్య గారి కుమారుడు రవి గారు.
ఆహాహా,
మూడవ బహుమతి 40,000 చుక్కా సంటయ్య గారి కుమారుడు రవి గారు స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాము. మూడవ బహుమతి 40,000 చుక్కా సంటయ్య గారి కుమారుడు రవి గారికి
కేకలేస్తే ఆ చివరికి వెళ్ళిపోతాయి.
చమర్తి జగన్మోహన్ రావు సార్ గారి చేతుల మీదుగా కార్యక్రమం. మూడవ బహుమతి 40,000 చుక్కా సంటయ్య గారి కుమారుడు రవి గారికి శ్రీ చమర్తి జగన్మోహన్ సారి గారి చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం.
ఆహా.
Thank you sir Ravi గారు, thank you so much. నాలుగవ బహుమతి 30,000 మోదుగుల హరి గారు, నువ్వుల వెంకటరమణ గారు, మోడ మనీల్ గారు స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాము.
సమయం 4 నిమిషాలు. 4 నిమిషాలు ఉన్నది.
బాబా దెత్తలేస్తుంది బండ.
నాలుగవ బహుమతి మోదుగుల హరి గారు, నువ్వుల వెంకటరమణ గారు, మోడ మనీల్ గారు కొత్తపి సార్ గారి చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం.
9వ round 1800 అన్న
Thank you so much brothers for contributing.
9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
నాలుగవ బహుమతి 30,000 మోదుగుల హరి గారు, నువ్వుల వెంకటరమణ గారు, మోడ మనీల్ గారు పుట్టపి.
రెండో స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి.
నాలుగవ బహుమతి 30,000 శ్రీ చమర్తి జగన్మోహన్ సార్ గారి చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం.
ఇటు చివరికి వచ్చి తిరిగి సమయం 3 నిమిషాలు.
నాలుగవ బహుమతి 30,000.
ఇటు చివరికి రావాలి. తిరిగి 12 అడుగుల 7 ఇంచుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండో స్థానంలో కొనసాగుతారు. అవకాశం ఉంది. ఆహా
ఒకటేసారి వెళ్ళిపోయాను.
నాలుగవ బహుమతి 30,000 మోదుగుల హరి గారు, నువ్వుల వెంకటరమణ గారు, మోడ మనీల్ గారు పుట్టపి. చాలా thanks అన్న. నాలుగవ బహుమతి దాతలు సార్ గారి చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం. ఐదవ బహుమతి 20,000 చింతకాయల యానాదయ్య గారు కుంపినీపురం సన్మాన కార్యక్రమం.
ఆహా
ఐదవ బహుమతి
కేకలు విజిల్స్.
20,000 చింతకాయల యానాదయ్య గారు కుంపినీపురం సార్ గారి చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం.
సమయం 2 నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి 12 అడుగుల 7 ఇంచుల దూరాన్ని లాగాల.
ఐదవ బహుమతి 20,000 చింతకాయల యానాదయ్య గారు కుంపినీపురం
చెప్పండి రా, చెప్పండి.
10వ రౌండ్
ప్రవీణ్ గారి చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం.
2000 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. తిరిగి 12 అడుగుల 7 ఇంచుల దూరాన్ని లాగితే
ఐదవ బహుమతి 20,000 చింతకాయల యానాదయ్య గారు కుంపినీపురం. ఆరవ బహుమతి 10,000 చేపల చిన్నయ్య గారు కుంపినీపురం స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాము. ఆరవ బహుమతి 10,000 చేపల చిన్నయ్య గారికి శ్రీ చమర్తి జగన్మోహన్ రెడ్డి గారికి చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం. ఆరవ బహుమతి 10,000 చేపల చిన్నయ్య గారికి సార్ గారి చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం.
12 అడుగుల 7 ఇంచుల దూరాన్ని లాగాల. వరే వరే వరే.
సమయం
అన్నదాన దాతలు
ఒక్క నిమిషం ఉంది.
దగ్గర అన్నదాన దాతలు కోనేటి పెంచలయ్య బ్రదర్స్, యాదాల శంకర్ గారు, దేవరకొండ యానాది గారు, డాక్టర్ why Radha గారు, డాక్టర్ శ్రీకర్ గారు స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాము.
50 సెకండ్లు.
అన్నదానం దాతలకు సన్మాన కార్యక్రమం.
40.